పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడులను ఎదుర్కొంటున్న భారత సైనికులందరూ క్షేమంగా ఉండాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పోలేరమ్మ తల్లిని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆయన తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలోని 2వ వార్డు బంగారుపేటకు చెందిన కొంపల్లి అనసూయమ్మ ఇటీవల ప్రమాదవశాత్తు మరణించింది. ఆమె కుటుంబాన్ని పరామర్శించి తెలుగుదేశం పార్టీ ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు వారి కుటుంబానికి అందజేశారు. ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ టీడీపీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాద బీమా వర్తిస్తుందని, ఆ కుటుంబాలకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, ఏఎంసీ మాజీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, మండల మాజీ ప్రెసిడెంట్ ఆనంద్, మాజీ కౌన్సిలర్ రాజేశ్వరరావు, యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, తిరుపతి పార్లమెంటరీ వాణిజ్య విభాగం అధ్యక్షులు విశ్వనాథం, 2వ వార్డు ఇన్ఛార్జి వెంకటరమణ, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన వాళ్ళు కూడా నీట్ గా ఈరోజు పోరాడుతున్నారు. మన వాళ్ళకి ఎలాంటిది జరగకుండా క్షేమంగా రావాలని చెప్పనేసి ఈరోజు పూజలు కూడా నిర్వహించడం జరిగింది. క్షేమంగా ఉండాలని చెప్పని మురళీ నాయకు చనిపోయిన దానికి 2 నిమిషాలు మౌనం పాటించాల్సిన
భారత్ మాతా కే భారత్ మాతా కే.
వాళ్ళ కుటుంబంలో పెద్ద ఆయన వైపు కాలి చనిపోవడం, ఆమెకి 5 లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబాన్ని ఆదుకునే దానికోసం ఇవ్వడం జరిగింది. అందుకోసం అయితే లెటర్ అయితే ఇచ్చి అకౌంట్ లో కూడా 5 లక్షల రూపాయలు జమ అయింది. ఆ కుటుంబానికి వాడుకునే విధంగా ఏర్పాటు. అదే ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పెద్ద బిడ్డగా ఉండి ఇలాంటివి జరిగినప్పుడు ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునేటువంటి అవకాశం ఉంది, చేస్తున్నారు కాబట్టి ఈరోజు వీళ్ళ కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
కొడుకు కూడా హౌసింగ్ శాంక్షన్ చేసినాం సార్.
వీళ్ళకి ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వీళ్ళకి ఏం కావాలన్నా కానీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
సహాయపడింది పార్టీ కూడా. మాకు 5 లక్షలు నష్టపరిహారంగా మాకు అందజేశారు. అన్ని విధాలా మాకు సహాయపడ్డారు. ఎమ్మెల్యే ద్వారా మాకు అందజేశారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయకత్వంలో మాకు వచ్చింది.
గతంలో కూడా వీళ్ళ 5 ఏళ్ల కిందట నేనే పెన్షన్ తీర్చాను వార్డు నెంబర్గా ఉండేటప్పుడు కూడా వీళ్ళకి ఏ అవసరాలైనా కూడా సహాయము చేస్తూనే ఉన్నా.
అవునవును.
వీళ్ళని అడిగింది.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N3 TV.